ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ అలాగే వెనీరియాలజిస్ట్ డాక్టర్ రవితేజ గారు మనతో ఉన్నారు. సో నార్మల్గా అందరికీ పింపుల్స్ వస్తుంటాయి, కానీ కొంతమందికి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇవి ఎలా కనిపిస్తుందంటే ఫేస్ చాలా గుంటలు పడినట్టుగా చూడ్డానికి కొంచెం ఆ, ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా కాన్ఫిడెన్స్ లో ఉంటుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి ఈరోజు డిస్కస్ చేద్దాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సో అందరికీ, not only for women, women అందంగా కనిపించాలనుకుంటారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే విమెన్ అండ్ మెన్లో పింపుల్స్ అనేవి చాలా కామన్గా వస్తుంటాయి.
యా
సివియారిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటి చేంజెస్ ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఓకే అమ్మా. అసలు పింపుల్స్ అనేవి ఎందుకు వస్తాయి? పింపుల్స్ అనేవి they are due to blockade of oil secreting glands.
Okay
మనము ఆయిల్ సెక్రీట్ చేసే గ్రంథులు ఫేస్ మీద, బ్యాక్ మీద, ఆ, వీపు మీద, కొంత ఆర్మ్స్ మీద అండ్ అప్పర్ చెస్ట్ మీద ఉంటాయి ఎక్కువగా. అవి బ్లాక్ అవ్వడం వల్ల చిన్నగా ఫస్ట్ వస్తాయి. వాటిని బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అని అంటారు. మా భాషలో కొమెడోన్స్ అంటారు.
Okay.
ఆ ఆయి- అవి బ్లాక్ అయిన తర్వాత మళ్ళీ లోపల సెక్రీషన్ బిల్డప్ అవ్వడం వల్ల, ఆయిల్ సెక్రీషన్ బిల్డప్ అవ్వడం వల్ల అవి పెద్దగా అవుతూ ఉంటాయి. ఆ బ్లా ఆ పోర్స్ ఏవైతే బ్లాక్డ్ అట్లానే కంటిన్యూస్గా ఉంటే అవి పెద్ద పెద్ద యాక్నేగా ఫామ్ అవుతాయి. సో ఈ ఆయిల్ సెక్రీషన్ ఎక్కువ పెరగడం వల్ల అయ్యే బ్లాకేడే pimples are acne are మొటిమలు. సో ఇది ఈ ఆయిల్ సెక్రీషన్ పెరగడానికి పలు రకాల కారణాలు ఉంటాయమ్మా.
ఓకే
ఇది పిల్లల్లో చూడం మనము, మరి పెద్దవాళ్ళల్లో చూడం.
టీనేజర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా?
టీనేజర్స్ లో సో ఈ ఆయిల్ సెక్రీటింగ్ గ్లాండ్స్ కి stimulus hormones, okay, androgens stimulate చేయడం వల్ల అవి ఎక్కువ సెక్రీషన్ అవుతాయి.
okay
రెండోది ఏంటంటే హై కార్బ్ డైట్ కూడా దీనికి కాజ్ చేస్తుందని చెప్తారు. ఏంటంటే హార్మోన్ బైండింగ్ గ్లోబ్యులిన్ అని బాడీలో ఉంటుంది. అది ఆండ్రోజెన్స్ని బైండ్ చేస్తూ ఉంటుంది. సో ఒకవేళ అది మనము హై కార్బ్ డైట్ కన్జ్యూమ్ చేస్తే ఆ, దానిలో కొంచెం చేంజెస్ వచ్చి అలాగా ఎక్కువ హార్మోన్స్ ఉండడం వల్ల పింపుల్స్ ఎక్కువ అవుతాయి by Increase secretion of oils అన్నమాట.
Okay. Okay
And the other cause is ఎక్కువ డైరీ ప్రోడక్ట్స్ కన్జ్యూమ్ చేసినా కూడా అవుతుంది. And the fourth cause is stress వల్ల కూడా పింపుల్స్ వస్తాయి.
స్ట్రెస్ వల్ల కూడా పింపుల్స్ వస్తాయా?
Okay.
ఆహ్, you you can observe the same. అంటే స్ట్రెస్‌ఫుల్ ఆహ్, స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఆర్ స్లీప్ లేనప్పుడు పింపుల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అండ్ కొంతమందికి లైక్ పీరియడ్ టైమ్‌లో కూడా ఆ పింపుల్స్ వస్తుంటాయి.
హ్మ్. ఎస్, కామన్‌గా వస్తూ ఉంటాయి.
ఇది దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటది కే హార్మోన్స్ వల్ల అది వస్తుంది అని చెప్పి.
హ్మ్. ఓకే.
మెయిన్ రీజన్ అనేది అది. అండ్ దాంతో పాటు రకాల పలు రకాల రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
హార్మోన్స్ అనేవి మనము రెగ్యులేట్ చేయలేం. అవి బాడీలో ఉంటాయి.
హ్మ్.
సో, దానికి మనము ఆ బ్లాకేడ్ తగ్గియడానికి రెటినాయిడ్స్ అని కొన్ని మాలిక్యూల్స్ ఉంటాయి.
ఓకే.
అవి రీయూజ్ చేస్తూ ఉంటే తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ స్కార్ అవ్వే వాళ్ళు గూడా, ఇప్పుడు పెద్ద పింపుల్స్ వచ్చినా కొంతమందికి స్కారింగ్ కాదు. అండ్ ఆహ్, కొంతమందికి కొంచెం పింపుల్ వచ్చినా చాలా పిగ్మెంటేషన్ వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
సో, జెనెటికలీ కొంతమంది individuals are prone to scarring.
హ్మ్.
కొ కొంతమంది individuals are prone to pigmentation after acne.
okay. హ్మ్. హ్మ్.
So, that tendency ఒక్కటేంటంటే మనం యాక్నేని అవాయిడ్ చేసుకోవచ్చు ఆహ్, by cleansing our face ఆహ్, and changing our bed covers.
హ్మ్.
Bacteria గూడా కొంచెము రోల్ ప్లే చేస్తుంది యాక్నే ప్రొడక్షన్‌కి.
హ్మ్. హ్మ్.
అండ్ అదే బె pillow covers, bed sheets weekly once ఒకసారి క్లీన్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
ఇవి కూడా ఓకే. హ్మ్.
అండ్ కొంచెము రెటినాయిడ్స్ ఆహ్, రెటినాయిడ్ సీరమ్ గానీ ఆర్ రెటినాయిడ్ క్రీమ్స్ గానీ వాడుతూ ఉంటే ఆ బ్లాకేడ్స్ అవన్నీ రిమూవ్ చేసుకొని, ఆ comedones or black heads or white heads అవన్నీ పోయేలాగా చూసుకొని చూసుకుంటూ ఉంటే, ఒక మంచి క్లెన్జర్ యూజ్ చేసుకొని మనం రొటీన్ ఫాలో అవుతూ ఉంటే అవి ఆ ఛాన్స్ స్కారింగ్ అయ్యే ఛాన్స్ తక్కువుంటుంది.
హ్మ్. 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 ఓకే. ఉంటుంది. Okay.
And one more thing, మీరు ఏమన్నారు ఆహ్, అంటే కొంచెము ఆహ్, కాన్ఫిడెన్స్ are self esteem తక్కువ అవుతుంది అని.
yeah! హ్మ్. హ్మ్.
Yeah! That is true. But కొంతమంది యాక్నే ఉన్నా కూడా they maintain our self esteem.
హ్మ్.
So, self esteem is a different thing. A problem is a different thing.
హ్మ్. Yes. Yes.
So, you should not be what I want to suggest is you should not uh, affect like let the acne or the problem affect your self esteem.
Yeah! Okay.
You you should be confident about yourself.
Okay. Okay. So, ఇట్లా మనం పిం పింపుల్స్ ఉన్నప్పుడు ఏదైనా స్కిన్ రొటీన్ అనేది ఉండిందా?
Yeah! Yeah!
ఉంటుందా? హ్మ్.
Yeah! So, ఆహ్, పింపుల్స్‌కి ఆహ్, పింపుల్స్ ఉన్నప్పుడు స్కిన్ రొటీన్ బేసిక్‌గా మీరు బెటర్ ఒక డెర్మటాలజిస్ట్‌ని కన్సల్ట్ అయ్యి ఒక రె రెటినాయిడ్ యూజ్ చేస్తే better.
హ్మ్.
Because as ఆహ్, as early you use the retinoid, the Chances of you getting the blackheads or whiteheads is less.
హ్మ్.
So, the ఆహ్, నైట్‌లో యాస్ ఎ రొటీన్ ఒక రెటినాయిడ్ క్రీమ్ గానీ, సీరమ్ కానీ వాడుకుంటూ మార్నింగ్ సన్ స్క్రీన్ వాడుకోవడం advisable.
హ్మ్. హ్మ్. హ్మ్.
And at the same time carbs తక్కువ కన్జ్యూమ్ చేయడం better.
హ్మ్. హ్మ్.
ఆహ్, one fourth of your diet should only contain carbs, that is rice, roti or anything like that.
హ్మ్. హ్మ్.
ఆహ్, milk chocolate avoid చేసి డార్క్ చాక్లేట్ కన్జ్యూమ్ చేయడం better if you like chocolates.
okay. హ్మ్.
Okay.
హ్మ్.
Because dairy products కొంచెము ఆహ్, యాక్నేని ఇంక్రీజ్ చేస్తాయి. డైరీ బదులు almond milk or soya milk use చేయడం బెటర్.
హ్మ్. హ్మ్.
అండ్ స్ట్రెస్‌ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే అప్పుడు కూడా యాక్నే కొంచెం కంట్రోల్‌లో ఉంటుంది.
Okay.
Yeah!
Okay. So, ఎవరైనా గానీ యాక్నే ఎక్కువగా ఉన్నప్పుడు సార్ ఏవైతే మెన్షన్ చేశారో ఈ టిప్స్‌ని పాటించండి. కొంచెం లో కార్బ్స్ అండ్ అలాగే మిల్క్ ప్రొడక్ట్స్ అనేవి కొంచెం తగ్గించేసి ఆహ్, స్కిన్ రొటీన్ ఏదైతే చెప్ సజెస్ట్ చేశారో దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అండ్ సార్ ఇంకొకటి కూడా చెప్పారు ఏంటంటే మన acne are whatever the మనం ఫేస్ చేసే ఏదైనా కానీ మన సెల్ఫ్ ఎస్టీమ్‌ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌ని తగ్గించేలా ఉండొద్దు అని చెప్పి. యెస్. చాలామంది ఆ ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తుంటారు. టీనేజర్స్‌లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ ఫంక్షన్స్ అవాయిడ్ చేస్తుంటారు. కాలేజ్‌లో కానీ ఇట్లా కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. అటెండెన్స్ ఆహ్, అంటే వాళ్ళు ఉండాల్సిన టైం. సో, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా comments చేయండి.
What I mean to say is you should be strong. Then you can win over the problem also.
Yes, you should be strong. <chuckles> Yeah!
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 That is.
Okay. So, ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ చేయండి. రవితేజ సార్ త్రూ క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే. Thank you.